ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుడు ప్రభువును లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపును. యేసుక్రీస్తు ప్రభు మరణం జయించిన ఏకైక వీరాది వీరుడు. ఆయన లేచాడు. ఆయన లేచి మనల్ని లేపుతాడు. అంటే మనం ఎలా జీవించాలి? ప్రభు నిమిత్తమే, ప్రభు దేహము నిమిత్తము, దేహము ప్రభు నిమిత్తము. దేవుడు ప్రభువును లేపెను, మనల్ని కూడా లేపుతాడు. నేను క్రీస్తు యొక్క అవయవములు తీసి కొని వేశ్య యొక్క అవయవములు చేయుదునా? అది ఎంత మాత్రము తగును? వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా? వారిద్దరూ ఏక శరీరులై యుందురు. అటువలే ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి. ఎంత చక్కగా వివరిస్తున్నాడు చూడండి. ఎలాగా అపవాదిని జయించాలి, సైతాను క్రియలను ఎలా జయించాలి, కాడలను ఎలా విరగొట్టాలి, బంధకాలు ఎలా తెంచాలి, కట్లు ఎలా ఇప్పాలి, ఎంత తెలివిగా మనకి చక్కగా వివరిస్తున్నాడు. దేహము జారత్వం నిమిత్తము కాదు, ప్రభు నిమిత్తమే. దేహము జారత్వం నిమిత్తము కాదు, ప్రభు నిమిత్తమే. ప్రభు దేహము నిమిత్తమే, ప్రభు దేహము నిమిత్తమే. అంటే మీరు పాపానికి కనెక్ట్ అయిపోయి, శరీరానికి కనెక్ట్ అయిపోయి పాపం చేయవాడు పాపానికి దాసుడు. ఎందుకు ఈరోజు అనేక మంది జయ జీవితం కలిగి జీవించటం లేదు? జయ జీవితానికి ఎన్ని మెట్లు? చాలా బాగుంటాయి మాటలన్నీ. కానీ ప్రభుతో కలుసుకునేవాడు ఏకాత్మై ఉన్నాడు. కలెక్టర్ జాబ్ చదివేవాడు చూడండి, ఎంత సిన్సియారిటీగా ఉంటాడు, ఎంత ఫోకస్ ఉంటుంది. అలా ఎందుకు సీరియస్గా తీసుకోరు జీవితాన్ని?
ఎందుకు ప్రభుని హృదయంలో ఆరాధించలేకపోతున్నారు? హృదయం శుద్ధిగా ఉండాలి కదా, తలంపులు శుద్ధిగా ఉండాలి కదా, ఊహలు తలంపులు శుద్ధిగా ఉండాలి కదా. ఎఫెసీ ఆరు పదిలో అయితే తుదకు ప్రభా ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. ప్రభువుతో బలము కలిగి లేకపోతే అపవాదిని జయించలేరు. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును, మళ్ళీ వస్తాడు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తివంతులటుకు దేవుడిచ్చి సర్వాంగ కవచము ధరించుకోండి. మనము పోరాడింది శరీరంతో కాదు. చూడండి, ఆకాశ దురాత్మ సమూహములతో మన పోరు. శరీరానికి చాలా చరిత్ర ఉంది. అమోలేకీయులు, చాలా ఫిలిప్తీయులు, వీళ్ళందరూ కూడా ఆ జనాంగమే, మోయాబీయులు. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే, నేను పరిశుద్ధపరిచింది నువ్వు ఎలాగా అసహించుకుంటున్నావు? అన్యజనులు అందరూ మారు మనసు పొందాలి దేవుడు చెప్తున్నాడు. వాళ్ళు ఏదైతే వాళ్ళు సువార్త వినాలి, దేవుడి దగ్గర రావాలి, ప్రతి మోకాలు యేసునామములో వంగాలి అని దేవుడు కోరుతున్నాడు. ప్రభు పరిశుద్ధపరిచింది పేతురు ఈ చంపుకు తిను అన్నాడు. పైనుంచి ఒక దుప్పటి వచ్చింది, అన్ని ప్రాణులు ఉన్నాయి, దీన్ని చంపుకు తినమని. నేను చంపుకు తిను ప్రభువా, నిషిద్ధమైనది అది కూడా నేను తిను అంటే, నువ్వు ప్రభు పవిత్రపరిచింది నువ్వు ఎలాగ నిషిద్ధమైనది ఎంచుతున్నావు అంటాడు దేవుడు. అంటే అన్ని జనులకి జీవార్థమైన మారు మనస్సు దేవుడిచ్చాడు.
మనం పోరాడుతున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తివంతులకు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. జారత్వానికి దూరంగా పారిపోండి. వేశ్యతో కలుసుకునేవాడు వారిద్దరూ ఏక శరీరులయ్యుందురు. చూడండి, పాపం చేయవాడు పాపానికి దాసుడు. దాసత్వం వహించిన వాడు సంసోను చూడండి, తన శరీరాన్ని లోపరిచేసుకుని ప్రాణం తీసేసుకోవాల్సి వచ్చింది. యోసేపు చూడండి, అనుక్షణము భయంకరమైన పాపాన్ని ద్వేషించుకుంటూ వచ్చాడు. దర్శనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడండి. దేవుడి రాజ్యం మన మధ్యనే ఉంది. మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. కృపతో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో ప్రభుతో కలుసుకునేవాడు ఏకాత్మై ఉన్నాడు. ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. అపవాది తంత్రములు ఎదిరించండి. శక్తివంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. పాపాన్ని ద్వేషించండి. పాపం చేయవాడు పాపానికి దాసుడైపోతాడండి. జారత్వానికి దూరంగా పారిపోండి. జారత్వము అనేది చాలా భయంకరమైంది. పెళ్లి కాకముందు జరిగేది జారత్వము, పెళ్లి తర్వాత జరిగేది వ్యభిచారము. కానీ ఊహలు తలంపుల్లో చాలా డేంజర్ జోన్లోకి తీసుకెళ్ళిపోతాయి. అస్సలు జవాబు రాదు. ఊహలు తలంపులు అంటే మీ సరిహద్దులు విశాలపరుచుకున్నప్పుడు, మీరు దేవుని దగ్గర నుంచి అనుకున్నది మీకు రాలేనప్పుడు ఊహలు తలంపులు చాలా డేంజర్ జోన్లోకి తీసుకెళ్ళిపోతాయి మిమ్మల్ని. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. దేవుని శక్తిని మనం పొందుకోవాలి. దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. దేవునితో ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహింపరచాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని విలువ పెట్టుకున్నావయ్యా.
తండ్రి, దేహము దేవునితో మహిమపరచుడి, దేహముతో దేవుని మహిమపరచుడి. విలువ పెట్టి కొనబడ్డామయ్యా, పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నామయ్యా. అటువలే ప్రభువుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడని చెప్పావు. నాయనా, నా హృదయంలో నువ్వు నివసిస్తున్నావయ్యా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.